VS99 news కి స్వాగతం. బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్లోని 7వ వార్డులో పద్మశ్రీ హిల్స్లో నీటి సరఫరా కోసం స్థానిక కాలనీవాసులు రిలే దీక్షలకు పూనుకున్నారు. పద్మశ్రీ హిల్స్ కాలనీలో నివసిస్తున్న ప్రజలు గత 10 సంవత్సరాలుగా నీటి సరఫరా సమస్యను పరిష్కరించినందుకు నిరసిస్తూ మహిళా దినోత్సవం సందర్భంగా రిలే దీక్షలను ప్రారంభించారు. గత 10 సంవత్సరాలుగా ఈ సమస్యపై స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్కు, మేయర్ లతా ప్రేమ్ గౌడ్కు అనేక మార్లు వినతి పత్రాలు సమర్పించినప్పటికీ ఎటువంటి స్పందన రాకపోవడంతో కాలనీవాసులు ప్రభుత్వ పెద్దలను ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వాలని కోరుతూ దీక్ష నిర్వహిస్తున్నారు. తమ కాలనీలోని నివసిస్తున్న కాలనీవాసులు కట్టే ట్యాక్స్ తో తమకు నీటి సరఫరా అందేలా పైపులను వేయాలని డిమాండ్ చేస్తున్నారు. తమకు నీటి సరఫరా అందించేందుకు మేము కడుతున్న ట్యాక్స్ వసూలు చేసి 2-3 కోట్ల వరకు డబ్బులు అందించేందుకు సిద్ధంగా ఉన్నామని, కానీ అధికారులు, ప్రజాప్రతినిధులు తమ కాలనీ సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు. తమ సమస్యలు పరిష్కరించేంత వరకు రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి colony president Umamaheshwar Reddy, vice president Rajasekhar Reddy, senior citizens మరియు ఇతర కాలనీ సభ్యులు పాల్గొన్నారు.